త్రుల్లి త్రుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. త్రుల్లి త్రుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. ఎందుకొరకు జన్మించావో, ఏమి కర్మ చేస్తున్నావో, ఎందుకొరకు జన్మించావో, ఏమి కర్మ చేస్తున్నావో, ఇకనైనా తెలుసుకో, గురు తిరిగి మసలుకో. ఇకనైనా తెలుసుకో, గురు తిరిగి మసలుకో. మట్టి కుండ ఈ దేహం, వదిలిపెట్టు సందేహం. మట్టి కుండ ఈ దేహం, వదిలిపెట్టు సందేహం. అందరిలో వెలిగేది పరమాత్ముడొక్కడే, అందరిలో వెలిగేది పరమాత్ముడొక్కడే. తుల్లి త్రుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. ఎంత పెద్ద చదువులు ఉన్నా చక్రవర్తి తానే అయినా, ఎంత పెద్ద చదువులు ఉన్నా చక్రవర్తి తానే అయినా, సావు తప్పదోరన్నా పరమహంసకైనా, సావు తప్పదోరన్నా పరమహంసకైనా. నీ వన్నెల చిన్నెల కన్నా పరమాత్ముని కృపయే మిన్నా, నీ వన్నెల చిన్నెల కన్నా పరమాత్ముని కృపయే మిన్నా. అది మనకు లేకుంటే బ్రతుకంత సున్నా, అది మనకు లేకుంటే బ్రతుకంత సున్నా. తుల్లి త్రుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. జన్మలెన్ని ఉన్నా గాని మానవ జన్మెంతో మేలు, జన్మలెన్ని ఉన్నా గాని మానవ జన్మెంతో మేలు. జన్మకు సరి కర్మ చేయి ముక్తిని సాధించబోయి, జన్మకు సరి కర్మ చేయి ముక్తిని సాధించబోయి. నీటి బుడగ ఈ జీవితము మరువబోకు నీ గమ్యము, నీటి బుడగ ఈ జీవితం మరువబోకు నీ గమ్యము. మరిచావో నీ బ్రతుకు శూన్యాది శూన్యం, మరిచావో నీ బ్రతుకు శూన్యాది శూన్యం. త్రుల్లి త్రుల్లి పడబోకే తుంటరి బొమ్మ, మళ్ళీ మళ్ళీ రాదోయి మానవ జన్మ, మానవ జన్మ. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.